హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రజెంట్ నేను ఎక్కడున్నా అంటే సింగరకొండ అనే విలేజ్లో అయితే ఉన్నాను. ఈ సింగరకొండ విలేజ్లో ఎందుకున్నాను ఏంటి అనేది మొత్తం ఈ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే మటుకు సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ప్రజెంట్ అయితే సింగరకొండ అనే విలేజ్ అయితే ఎక్కడ ఉంటుందంటే బాపట్ల జిల్లా అద్దంకి మండలంలో అయితే ఈ క్షేత్రం ఉంది. అద్దంకి నుంచి అయితే ఆరు కిలోమీటర్ల దూరం, అదే ఒంగోలు నుంచి అయితే నలభై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రం చాలా ప్రఖ్యాతిగాంచినది. ఇది చాలామందికి చాలా నమ్మకమైనటువంటి దేవస్థానం ఈ క్షేత్రం. ఇది ప్రజెంట్ అయితే ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చూసారా, ఇది చాలా ఎత్తైనది. ఎన్ ఎన్ని అడుగులు ఉంటుంది అనుకుంటున్నారు? తొంభై తొమ్మిది అడుగుల విగ్రహం. ఇదిగోండి ప్రజెంట్ ఈరోజు వార్షిక బ్రహ్మోత్సవాలు కారణంగా చాలా రద్దీ అయితే ఉంది ఫ్రెండ్స్. అదిగోండి అక్కడ ఎగ్జిబిషన్ ఉంది, చివరన ప్రభలు ఉన్నాయి. జనాలైతే అసలు ఖాళీయే లేదు, ఫుల్గా ప్రజలైతే వచ్చేసారు. చాలా ఉక్కిరి బిక్కిరిగా అయితే ఉంది. అదిగోండి కొలంబస్. ఇదైతే వీడియో అయితే ఎగ్జిబిషన్ అయితే మీకు ఫస్ట్ దేవుడి దర్శనం చేసుకున్నాకైతే ఇక్కడికి వద్దాం. ప్రజెంట్ పదండి ఫ్రెండ్స్, టెంపుల్కి అయితే వెళ్దాం. అదిగోండి దారి పొడవునా ప్రజలే, జనాలే. అదిగోండి బొమ్మలు, షాపింగ్ మాల్, షాపింగ్స్ చేయడానికి లేడీస్కి, చిన్నపిల్లలకి ఎవ్వరు అసలు మన పిల్లలతో వెళ్తే కనుక మీరు బొమ్మలు కొనంది అయితే ఊరుకోరు వాళ్ళు. టెడ్డీ బేర్లు, బెలూన్స్, బోర్లు దేయి, కార్లు, జీపులు, అబ్బా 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 ఒకటా రెండా, దగ్గర దగ్గర అసలు మైండ్ పోయిద్ది. మీరు పిల్లలతో వచ్చారంటే మీకు దగ్గర దగ్గర ఒక రెండు వేలు దాకా వదిలిచ్చి కానీ వాళ్ళు అయితే వెళ్ళరు. చూడండి అసలు చూడంగానే అసలు కొనేయాలి కొనేయాలి మనకే కొనేయాలనిపిస్తుంది. ఇంక పిల్లలు ఎక్కడ వింటారండి మాట. పిల్లలతో వచ్చారంటే మటుకు కొద్ది జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, ఎటు చూసినా జనమే జనం. అమ్మో ఏం జనం, ఏం వచ్చారో చూడండి ఫ్రెండ్స్. వీళ్ళైతే రెండు గంటల నుంచి కోలాటం వేసిన వాళ్ళు వేసినట్టే ఉన్నారు. అసలు ఏం వేస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఎనర్జీ? నాకు తెలిసి ఆ ఆంజనేయ స్వామి ఎనర్జీ ఇచ్చినట్టు ఉన్నాడు. అదిగోండి ఫ్రెండ్స్, దూరంగా అక్కడ చివరన ఉంది చూసారా, తోలుబొమ్మల ఆట అయితే ఉంది. ఆ తోలుబొమ్మ ఆట అయితే పది గంటల తర్వాత అంట. ఇప్పటికే టైం అయిపోయింది. పదండి ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. అదిగోండి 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 అదే ఆంజనేయ స్వామి వారి క్షేత్రం, చాలా ప్రసిద్ధిగాంచినది. ఇదిగోండి ఇది లక్ష్మీనరసింహస్వామి వెళ్ళే క్షేత్రానికి దారి. ఇదిగోండి చూడండి, టెంపుల్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ టెంపుల్ యొక్క విశిష్టతలు అన్ని.
ప్రముఖంగా ఆలయ విశిష్టత అయితే వచ్చేసరికి వాహన పూజలు అనేవి ఇక్కడ బాగా చేస్తారు. అలాగే ఆంజనేయ స్వామి మనసులో కోరుకొని గట్టిగా మనం కోరుకున్న కోరిక అయితే నెరవేరుస్తాడు. ఈ ఆంజనేయ స్వామి అయితే బాగా నమ్మకం. ఈయన పురాణ కాలంలో రామాయణటువంటి కాలంలో రావణాసురుడు సీతమ్మను తీసుకెళ్ళిపోయినప్పుడు రాముడు ఆంజనేయుడు సీతాదేవిని వెతుక్కుంటూ ఇటు వచ్చి ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకున్నాడు అనే ఒక నమ్మకం. అందుకే ఇక్కడ ఆంజనేయుడు దక్షిణాముఖుడే కనపడతాడు. ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా కానీ దక్షిణం వైపు తిరిగి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉండదు, కానీ ఇక్కడైతే ఉంటుంది. చాలా విశిష్ట గల గల దేవాలయం అయితే ఇది. అద్దంకి తాతాచార్యులు అనే ఒక గొప్ప భక్తుడు సింగరకొండలో కొండపై గల నరసింహస్వామి గుడికి ధ్వజారోహణ చేయుచుండగా, అది ఎప్పుడు అనుకున్నారు, పద్దెనిమిది వందల అరవై నాలుగో సంవత్సరంలో చేయుచుండగా కొండ కింద ఒక దివ్య పురుషుడు ఒక ఆంజనేయ స్వామి విగ్రహానికి ఆరతిస్తూ కనపడగా పరుగు పరుగున కిందకు వెళ్ళాడు ఆ తాతాచార్యులు. ఆ తాతాచార్యులు వెళ్ళంగానే పురుషుడు మాయమైపోయాడు. మాయమైపోయి ఏంటి ఈయన ఎటు వెళ్ళిపోయాడు, మాయమైపోయాడు అని చూడగా దివ్యకాంతులు దివ్యకాంతులు వెదజల్లుతూ ఆంజనేయుడి విగ్రహం అయితే కనపడింది. అబ్బా, చాలా అదృష్టవంతుడండి ఆయనైతే. వెదజల్లుతూ ఆంజనే ఆంజనేయుడి విగ్రహం అయితే కనపడింది. అదిగోండి టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. టెంపుల్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. చాలా ఓల్డ్ టెంపుల్ కదా, మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదిగోండి మనకైతే విఘ్నేశ్వరుడు, ఐదుగురు విఘ్నేశ్వరులు మన స్వాగతం పలికారు. టెంపుల్ అయితే అసలు ఖాళీ లేదండి. దర్శనానికి అయితే హాఫ్ అన్ అవర్ పైనే పట్టేసింది మాకు. దేవుడి వీడియో అయితే తీయలేదు, వాళ్ళు తీయనివ్వలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరితే దేవుడి విగ్రహాన్ని చూపిస్తాను. దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని అలా బయటకు వచ్చేసాం. ఇక్కడ అన్నదాన సత్రాలు చాలా వేరువేరుగా చాలా కులాలకు సంబంధించి వే విడివిడిగా చాలా సత్రాలు అయితే ఉన్నాయి. అన్నీ అందరికీ అన్నదానం అయితే చేస్తున్నారు. ఇదిగోండి ఎగ్జిబిషన్కి అయితే వచ్చాం. ఓరి నాయను, ఇదేం ఎగ్జిబిషన్ రా బాబు, ఇదేంట్రా జెయింట్ వీల్ ఏంట్రా బాబు, ఎంత ఉంది అది చూస్తేనే కళ్ళు తిరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. నేను ఎక్కుదామని ట్రై చేశాను కానీ భయం వేసి ఆగిపోయాను. అస్సలు ఖాళీ లేదు. అదిగోండి అదిగోండి కొలంబస్ అది. జనాలు ఎటు చూసినా ఎక్కుతూనే ఉన్నారు, ఎక్కుతూనే ఉన్నారు. దిగేవాళ్ళు దిగుతున్నారు, ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు. అయ్యా బాబు ఇదేంట్రా బాబు ఎలా తిరుగుతుంది, కళ్ళు తిరిగిపోతున్నాయి కదా ఫ్రెండ్స్. చాలా అసలు అందరూ అయితే వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. తిరణాలు తిరణాలు తిరణాలే ఇక్కడికి వస్తే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే ఇది ఐదోసారి రావడం ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అదిగోండి ట్రైన్ అయితే రిజర్వేషన్ చేయించుకొని ఎక్కేసినట్టున్నారు.
ట్రైన్ అయితే అసలు ఖాళీ లేదు. చిన్నపిల్లలు చూడండి, చిన్నపిల్లలతో పాటు పెద్దోళ్ళు కూడా ఎక్కేస్తున్నారు. చూడండి పిల్లలు చూడండి, ఇదిగోండి పిల్లలు బోటింగ్ చూసారా ఎలా చేస్తున్నారో. అర్రే రే పడిపోతే ఏం చేస్తారా, అర్రే రే ఎగరకండ్రా పగిలిపోయింది. అర్రే నాయన ఇదేంట్రా బాబు ఎలా తిరిగింది, పడిపోతారేమోరా బాబు భయపడకండ్రా. ఓరి నాయనో ఇదేంటో రేంజర్ అంట ఫ్రెండ్స్. అబ్బబ్బా ఏం తిరుగుతుంది ఇదైనా ఎక్కడదామని ట్రై చేశాను, కానీ వాళ్ళు అరిసే అరుపులకి కేకలకి నాకు ఓరి నాయనో కిలోమీటర్ దూరం పారిపోయా. ఇది మామూలుగా లేదు, మామూలుగా తిరగట్లే ఇదైతే. మీరైతే అబ్బో ఇక్కడ ఒక ఆయన అయితే కంప్యూటర్ జాతకం చెప్పించుకుంటున్నాడు. మరి ఏం చెప్పాడో ఏమో, లైఫ్లో జరగని కూడా జరుగుతుంది, ఈయనకేం తెలిసిద్దో మరి. అది కూడా చూడండి ఫ్రెండ్స్, ఆ దూరంగా ఏమున్నాయంటే ప్రభలు. ఇక్కడ ప్రభలు అంటారు, చాలా మందికి తెలియకపోవచ్చు కానీ ఇక్కడ కల్చర్ అయితే ఇక్కడ ప్రభలు కట్టి ప్రతి విలేజ్కి ఒక ప్రభ కడతారు. కట్టి ఇక్కడ వాళ్ళకి ఇది ఆచారం అనమాట. అలా నృత్యాలు అవన్నీ చేస్తూ ఉంటారు. ప్రభలు అనేవి చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా లక్షలాది మంది వచ్చి ప్రజలు వచ్చి ఇక్కడికైతే తిలకిస్తారు. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you.